అన్న, చంద్రబాబు గారి పాలన ఎలా అనిపిస్తుంది?
అరే supar ఉందన్న మొత్తం. ఇలా పేరు పెట్టే అవసరం కూడా లేదు. మీకు తెలుసు చంద్రబాబు ఇదో ఫస్ట్ సీఎం కాదు, ఆయన ఎప్పటికీలో పరిపాలిస్తుండు. ఇప్పుడు మళ్ళా గ్యాప్ తీసుకొని మళ్ళీ వచ్చిండు ప్రజలకి. మీ ప్రజలకి తెలుసు, మీడియాకి తెలుసు, అందరికీ తెలుసు.
ఓకే, అది తిరుమల చాలా బాగుంది. ఆహారం, ప్రసాదం అండ్ మంచి సౌకర్యంతో మంచి క్వాలిటీతో ఇస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అన్న?
మీరు జగనన్న సీఎం అయినప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నారేమో పరిపాలన. అప్పటి ప్రభుత్వానికి అంతకన్నా ముందు ప్రభుత్వానికి కూడా పోల్చుకోవచ్చు, ఇప్పుడు వచ్చే కొత్త ప్రభుత్వాన్ని కూడా పోల్చుకోవచ్చు. ఈ తరతరాలు ఇప్పుడు విజయవాడ దుర్గా మాత టెంపుల్కి వెళ్తే ఇప్పటికి కూడా చంద్రబాబు పేరు మీద కొన్ని బోర్డులు ఉంటాయి అక్కడ.
Okay, and land titling act రద్దు రద్దు చేశారు, ఎలా అనిపిస్తుంది?
జగన్ ఉన్నప్పుడు జగన్ పేరు మీదనే కొన్ని ప్రభు ప్రభుత్వ స్థలాల పేరు ఉండేది. ఇప్పుడు ఎవరి పేరు వాళ్ళ ల్యాండ్ మీద ఉన్నది.
ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్ పెంపు అండ్ ఒకటో తేదీ చెల్లింపు ఎలా అనిపిస్తుంది అన్న?
ఇప్పుడు మన చంద్రబాబు వచ్చిన కాడి నుంచి కరెక్ట్ పడుతుంది. అంతకు ముందు కూడా చంద్రబాబు ఉన్నప్పుడు కూడా కరెక్ట్ పడేది. ఇప్పుడు జగన్ పరిపాలన, సీఎం మన chandrababunaidu పరిపాలన
ఓకే, అండ్ మనం చూస్తున్నామన్నా అంత వయసు ఉన్నప్పటికీ ఆయన ప్రజల కోసం ఎంతో కష్టపడుతున్నారు.
పోల్చుకోవచ్చు మీరు.
ఆయనే స్వయంగా వచ్చి ఎక్కడికైనా ఎలా అనిపిస్తుంది అన్న ఆయన పాలన?
ఇప్పుడు పోల్చుకోవచ్చు అన్న, ఇప్పుడు మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఆయన సీనియర్ chandrababunaidu. మళ్ళా ఎంచుకున్నారంటే ప్రజలకి ఆ చంద్రబాబు నాయుడే సీఎం కావాలని చెప్పి కోరుకుంటున్నారు అన్నట్టు.
ఓకే, ఒక్క ముక్కలో చంద్రబాబు పాలన గురించి ఏం చెప్తారు?
supar అన్న, ఇంకేం లేదు, నో వర్డ్స్.
పరిపాలన వచ్చాక విజయవాడ అంతా అంత మునిగిపోయిందా, అంత వయసులో కూడా తిరుగుతున్నాడు ఆయన. చాలా గ్రేట్. సీఎం అంటే అలాగ ఉండాలి.
ఓకే, తిరుమల చాలా బాగుంది. ఆహారం అండ్ ప్రసాదం స- మంచి స- సదుపాయాలు ఉన్నాయి ఇప్పుడు, ఎలా అనిపిస్తుంది?
అందరికీ కూడా బాగుంది. అక్కడ దర్శనానికి వెళ్ళడానికి కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు పరిపాలన చాలా బాగుంది.
ఓకే ఓకే
అన్ని విధాలుగా అందరికీ కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఓకే అండ్ ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్లు పెంచారన్న అండ్ ఒకటో తేదీ చెల్లింపు ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది అన్న. ఇన్నాళ్ళు వాలంటీర్లు వెళ్ళేవారు కానీ లే మనిషి లేకపోతే ఇచ్చేవారు కాదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అలాగ ప్రతిరోజు వెళ్తున్నారు, తిరుగుతున్నారు, ఇస్తున్నారు.
ఓకే, అండ్ లై ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశారన్న, ఎలా అనిపిస్తుంది అన్న?
అది కూడా బాగానే ఉంది అన్న.
ఓకే, అంటే జనాలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారా చంద్రబాబు గారు?
నిలబెట్టుకుంటాడు అన్న.
ఓకే, అంటే చంద్రబాబు గారిలో నచ్చే క్వాలిటీ ఏంటన్నా మీకు?
ఆయన మంచిగా అన్ని పరిపాలన బాగుంటుంది, మంచిగా చేస్తాడు.
ఓకే.
మన అలాగే అన్న క్యాంటీన్ గురించి ఒకడు ఎవడో మాట్లాడుతున్నాడు, అదే అంబాటి రాంబాబా ఐదు రూపాయల భోజనం అని.
ఉమ్, ఆ,
ఐదు రూపాయలు భోజనం దొరుకుతుందంటే బోలెడు మంది అడుక్కునేవాళ్ళు అదే భోజనం అవుతుంది.
ఉమ్,
అడుక్కునేవాడు కాదు, ఉద్యోగస్తులు వెళ్తారు అందరూ భోజనాలకి.
ఆ, అవును.
ఐదు రూపాయలకి ఏమొస్తుంది అన్న ఈ రోజుల్లో?
ఉమ్,
ఐదు రూపాయలు టిఫిను, ఐదు రూపాయలు భోజనం. మనం ఇచ్చే ఐదు రూపాయలు బిచ్చగాళ్ళు తక్కువ అవుతున్నారు ఆ రోజుల్లో.
ఉమ్,
ఇప్పుడు ఇంకా మనం పది రూపాయలు ఇచ్చినా సరిపోతలేదు వాడికి.
ఉమ్,
ఇప్పుడు ఐదు రూపాయలు ఇచ్చాక శుభ్రంగా వెళ్ళి టిఫిన్ చేస్తారు.
ఓకే అన్న, చంద్రబాబు గారు ఏపీని మరింత డెవలప్ చేస్తారా ఇంకా ఎక్కువ?
అవుద్ది అన్న, డెవలప్మెంట్ అవుద్ది, డెవలప్మెంట్ అవుద్ది, నిరుద్యోగులు కూడా తగ్గుతారు,
ఓకే, అండ్ ఒక్క ముక్కలో చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు
మంచిదన్న.
సార్? చంద్రబాబు గారి పాలన ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదు, సుమా బాగుంది.
ఓకే, అండ్ మనం తిరుపతిలో చూస్తున్నాం అన్నదాన ప్రసాదం చాలా అద్భుతంగా ఉన్నాయి అంటున్నారు, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అది వాస్తవమే, వాస్తవమే.
ఓకే ఓకే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి?
అప్పుడు ఏంటంటే అందరూ సక్కంగా చేయలేకపోయాడు, అతనికి అనుభవం లేక జగన్మోహన్ రెడ్డికి. ఇతను బాగా అనుభవస్తుడు కాబట్టి కొద్దిగా చేస్తున్నాడు బాగా.
ఓకే, ఎన్టీఆర్ సామాజిక భద్రత పింఛన్ అంటే పెంచారు అండ్ నెల నెల కరెక్ట్గా ఒకటో తేదీ ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది సార్?
బాగుంది,
అండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, ఎలా అనిపిస్తుంది?
బాగుంది, అది బాగుంది, బాగుంది.
ఓకే, అండ్ విజయవాడలో మనం చూస్తున్నాం సార్, చంద్రబాబు గారు అడుగు పెట్టారు, ఆ ఇబ్బందులన్నీ దూరం అయిపోయాయి, ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు.
అది వా అది వాస్తవం. బాగా పిల్లలంతా బాగా సంతోషంగా ఉన్నారు. దాని వరకు భలే బాగా కరెక్ట్ చేశాడు అతను.
ఓకే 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 అండ్ ఓవరాల్గా ఏం చెప్తారు అంటే అభివృద్ధి జరుగుద్ది అంటారా ఆయన పాలనలో ఇప్పుడు?
సీనియర్ సీనియరే కదా ఎలా కానీ జరుగుద్ది అని అనుకుంటున్నాం, చూద్దాం. అమరావతి, పోలవరం ఈ రెండు అయినా చాలు, ఇంకేం లేకపోయినా పర్వాలే,
ఓకే, అండ్ వన్ వర్డ్లో ఏం చెప్తారు చంద్రబాబు గారి పాలన గురించి?
పర్వాలేదు, బాగుంది.